ప్రజలను చూస్తలేరు, ప్రజాప్రతినిధులను చూస్తలేరు. ఇవాళ మళ్ళీ ఒకడు అడ్డ పెడుతున్నారు. ఇది నీ పని అంటే సంపాదన తప్ప. నేను అడుగుతానా, 2014లో మీ సంపాదన ఎంత? రాష్ట్ర బడ్జెట్ అంటే కథమైపోయింది, కానీ 2014లో మీ ఆస్తులెన్ని, 2023లో మీ ఆస్తులెన్ని? చర్చకు సిద్ధమా? నేను వస్తాను. మా ఆస్తులెన్ని, మీ ఆస్తులెన్ని? 2014లో మీ అన్ని మా అన్ని, ఇప్పుడు మీ అన్ని మా అన్ని. చర్చకు వస్తారా? పెరిగింది మీ ఆస్తులు, పెరిగింది మీ అహంకారం, పెరిగింది మీ కుటుంబాలు. మాట్లాడతారు, ఒక ఆయన బీసీ మంత్రి మాట్లాడుతున్నాడు, బీసీ మంత్రిత్వ శాఖ చేయాలి. అరే బీసీ మంత్రిత్వ శాఖ ఉంటుందో ఉంటే పక్క పెట్టుకుని అడుగుతున్నా, 52% జనాభా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో బీసీలకు ఇచ్చినట్టు మంత్రి పదవులు ఎన్ని? ఆ మంత్రి పదవులు ఎట్లాంటి మంత్రి పదవులు, ఎట్లాంటి మంత్రి పదవులు ఇచ్చింది ఒకసారి చూడు. బీసీ మంత్రిత్వ శాఖ వాటి ఉంటాయి. చీఫ్ మినిస్టర్ పోస్ట్ ఆయనకే ఉంటుంది, రెవెన్యూ మినిస్టర్ ఆయనకే ఉంటుంది, ఫైనాన్స్ వాళ్ళ దగ్గరనే ఉంటుంది, IT industry వాళ్ళ దగ్గరనే ఉంటుంది, ఇండస్ట్రీస్ మినిస్టర్ వాళ్ళ దగ్గరనే ఉంటుంది, మున్సిపల్ మినిస్టర్ అంత క్రీమ్ అంతా వాళ్ళ దగ్గర ఉంటాయి. వట్టి అంతా సంతకాలు పెట్టేటానికి మీ దగ్గర ఉంటుంది. కాదంట దమ్ముందా రా, నువ్వు ఎన్ని మూడు ముగ్గురు ఉన్నారు. ఇవాళ 33% ఓబీసీలకు కేంద్రంలో మంత్రి పదవులు కట్టబెట్టిన ఘనుడు మోడీ వారు. 33%, 27 మంది ఉంటారు. మొత్తం 70 పైన మంత్రిత్వ శాఖలు ఉంటే 27 మంది ఓబీసీ మంత్రులు దేశం ఈ దేశం. ఒక ఆదివాసీ బిడ్డ రాష్ట్రపతి అయిన దేశం ఈ దేశం. ఒక దళిత బిడ్డ మొట్టమొదటి రాష్ట్రపతి చేసిన దేశం ఈ దేశం. ఇవాళ 12 మంది దళిత బిడ్డలు మంత్రులు ఉన్నటువంటి దేశం ఈ దేశం. మీ దగ్గర ఇలా అత్యధిక జనాభా మాదిగలు ఉంటారు ఇక్కడ. ఇంత జనాభా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో మాదిగ జనాభా 11, 11, 12% ఉంటుంది. ఒక్క మంత్రిత్వ శాఖ లేదండి. ఆదివాసీ బిడ్డలు ఉంటారు, ఒక్క మంత్రిత్వ శాఖ లేదండి. మీ లెక్కల ప్రకారం 10% కదా గిరిజన జనాభా. 0.6% ఉన్న మీ సామాజిక వర్గం మొత్తం ఎమ్మెల్సీలు మీరే, ఎమ్మెల్యేలు మీరే, ఎంపీలు మీరే, మంత్రులు మీరే, ముఖ్యమంత్రి మీరే. మరి 10% ఉన్నటువంటి గిరిజనులకి ఒక లంబాడ బిడ్డకు ఒక ఆడబిడ్డకు ఇచ్చిన ఒక మంత్రిత్వ శాఖ మరి ఎందుకు ఇయ్యలేదు ఒక ఆదివాసీ బిడ్డకు? దాంట్లో ఏమైనా రిజర్వేషన్ ఉన్నాయా? రాజ్యాంగం ఏమైనా అడ్డుకుంటుందా? నిజంగానే వేరే ఏదైనా చేద్దామంటున్నావు, ఏదో గిరిజన రిజర్వేషన్ చేయాలంటే రాజ్యాంగం అడ్డం ఉందని చెప్తున్నావు, లేదు ఇంకో చేయాలంటే రాజ్యాంగం మంత్రి పదవి చేయాలంటే రాజ్యాంగం అడ్డం లేదు. నీ విచక్షణ. మంత్రులు నియమించడానికి ఎక్కడ రాజ్యాంగంలో రిజర్వేషన్ ఉందా? నో. ఈ కులాన్ని పెట్టాలి, ఈ మతం ఎక్కడ లేదు. నీ విచక్షణ. కానీ నీ విచక్షణ ఆ జాతుల పట్ల ఏం భావన ఉందో నీకు అర్థమవుతుంది.
ఇలా సీఎంఓ ఆఫీసులో ఒక్క ఎస్సీ ఆఫీసర్, ఒక్క బీసీ ఆఫీసర్, ఒక్క ఎస్టీ ఆఫీసర్, ఒక్క మైనార్టీ ఆఫీసర్ 9 ఏళ్ళ నుంచి లేదని చెప్తే ఒక్కడిని పెట్టిండు, పెట్టి ఆయన కూడా తీసేసినట్టుంది ఇప్పుడు. కాదంటే చెప్పమని చెప్పండి. ఇవాళ ఒక గవర్నర్ బిడ్డ ఓబీసీ వస్తే కనీసం పలకరించే సాంప్రదాయం ఉండదు. అంతకుముందు ఉన్న గవర్నర్ అయితే ఓ సాష్టాంగ నమస్కారం పెట్టింది. అంటే నువ్వు ఎట్లా సమాజాన్ని చూస్తున్నావు అర్థమవుతుంది దాన్ని బట్టి. నరసింహన్ గారు గవర్నర్ అంటున్నావు సాష్టాంగ నమస్కారం. తిరుపతి దేవస్థానంలో ఎట్లయితే మొత్తం పడుకొని దేవుని మొక్కుతామో అట్లా మొక్కొచ్చిన చరిత్ర లేదా? కానీ పాపం ఓబీసీ బిడ్డ ఒక మహిళ పాపం వారిని మాత్రం రాశి రంపాన పెడుతున్నారు, ఏడుస్తున్నారు గవర్నర్ గారు. చివరిగా గవర్నర్ గారి మీద నీ సైకోలు మాట్లాడిన భాష చూసి యావత్ తెలంగాణ ఆడబిడ్డలు సిగ్గుతో తలదించుకుంటున్నారు. కేసీఆర్ గిట్లాటను పెంచి పోషిస్తున్నాడా? కేసీఆర్ మా మహిళా లోకాన్ని అవమానపరుస్తారని చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.